ప్రైజ్ the lord అండి. ఇప్పుడు మనము మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన లేఖనాలను, తన వాక్య భాగాలను మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథం తీయండి. అందులో కొత్త నిబంధన ప్రభు తన దాసుడైన పేతురు ద్వారా రాయించిన మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక, కొత్త నిబంధన పేతురు రాసిన మొదటి పత్రిక, అందులో అధ్యాయం ఒకటి పంతొమ్మిదో వచనం, అధ్యాయం ఒకటి ఒకటి పంతొమ్మిది, అందులో ఈ విధంగా రాయబడి ఉంది. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. మళ్ళీ ఒకసారి వాక్యం చూడండి. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. ఈ ఈ వాక్యానికి అర్థం ఏంటంటే, ఇందులో మనిషి తన జీవితంలో మనమందరము జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు మనం చేసే ప్రతి పాపముల వల్ల మరణం అనేది మనిషికి వస్తుంది. మరి ఆ మరణాన్ని మనిషి శరీరంలో మనిషి తాను చేసిన తన జీవితం నుండి పాపాలని తీసేస్తేనే మనిషి మరణం నుండి జీవంలోకి వెళ్ళి దేవుని పరలోక రాజ్యంలోకి స్థానమును సంపాదించుకోవడానికి అర్హతను పొందినట్టు. ఆ పాపముల నుండి మనిషికి విమోచన తరి కలిగితేనే దేవుని రాజ్యంలోకి స్థానం ఉంటుంది. ఆ పాపాలకి విమోచన అనేది, పాపాల నుండి విడుదల అనేది, పా ఇక్కడ విమోచింపబడితేమి అంటే అర్థం ఏంటంటే పాపాల నుండి విడిచిపెట్టేయడము, పాపాల నుండి మోక్షం కలగడము, పాపం నుండి విముక్తి కలగడము, పరలోక రాజ్యంలోకి వెళ్ళడం అనమాట. అంటే పరము కష్టాల నుండి తొలగించుకోవడము, ఒక పాపాల నుండి ఒక రకంగా విమోచింపబడితే అంటే విడుదల అనమాట. ఇక పాపాల నుండి పూర్తిగా విముక్తి, మోక్షం. అది ఎవరి ద్వారా ఒక మనిషికి కలుగుతుంది అంటే యేసుక్రీస్తుని ఎవరైతే విశ్వసిస్తారో, యేసుక్రీస్తు నిజంగా మనం చేసిన మన పాపాల నిమిత్తము దేవుడు అతన్ని అతని శరీరములో మనందరి పాపాల నిమిత్తం ఆయన శిలువ మీద మరణించాడు అనే విషయాన్ని, ఆ శిలువ మీద ఆయన తన రక్తాన్ని కార్చడం వల్ల మాత్రమే. యేసుక్రీస్తు రక్తము ఎలాంటిదంట, ఆయన యేసుక్రీస్తు ఎలా అంటే ఆయన ఒక గొర్రె పిల్లలాగా పాతకాలంలో మన జీవనంలోనే మన పద్ధతులు, మన ఆచరణలో ఒకటి ఉండేది ఏంటంటే, మన ఇంట్లో ఏదైనా సమస్యలు ఉంటే ఒక గొర్రె పిల్ల కానీ ఏదైనా జంతువు కానీ బలి ఇస్తే ఇంట్లో మంచి జరిగిద్దని నమ్మేవాళ్ళు. అంటే అక్కడ ఒక గొర్రె పిల్లను అట్లా ఇంట్లో చేయడం వల్ల ఆ గొ- ఆ గొర్రె పిల్ల కానీ జంతువు యొక్క రక్తం ఇంట్లో కార్చడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ, మన జీవితంలో ఉన్న పాపాలన్నీ పోయి మనకు మనశ్శాంతి వచ్చిందని అప్పట్లో నమ్మారు కదా. ఇప్పట్లో కూడా కొంతవరకు జరుగుతుంది. కానీ అది ఆ విధంగా చేసినట్టుగానే ఇప్పుడు దేవుడు దాన్ని ఇప్పుడు ఆ విధంగానే యేసుక్రీస్తు ఈ సమస్త లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కోసము, ప్రతి ఒక్క మనిషి తాను జీవితంలో చేసిన పాపాల నిమిత్తము తాను ఒక గొర్రెపిల్ల అయ్యి మనందరి పాపాల నిమిత్తం ఆయన శిలువ మీద మరణించారు. ఆ శిలువ మీద ఆయన మరణించడమే కాకుండా ఆయన తన రక్తాన్ని దాని మీద కార్చారు. ఆ రక్తము, యేసుక్రీస్తు యొక్క రక్తం ఎలాంటిదంట? ఆయన రక్తము అమూల్యమైనది, నిర్దోషమైనది, అంటే ఏ పాపము లేని రక్తము ఆయనది. పాపము అలాంటి ఆ రక్తము, యేసుక్రీస్తు యొక్క రక్తము అనేది మనల్ని మన పాపముల నుండి మనల్ని ఏం చేస్తుందంటే విమోచింపజేస్తుంది. మన పాపం నుండి మనకు విడుదల కలగజేస్తుంది, పాతాల నుండి రక్షిస్తుంది. యేసుక్రీస్తు రక్తం మాత్రమే మనల్ని మోక్ష ద్వారం వరకు, పరలోక రాజ్యానికి వెళ్ళేలా చేస్తుంది. కాబట్టి దేవుడు వాక్యం చాలా స్పష్టంగా రాయించాడు. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకము నాకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. కాబట్టి ఈరోజు మీరు నేర్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒక ఒక గొర్రె కానీ జంతువుల రక్తం చేత మన పాపముల నుండి మనకు విముక్తి కలగదు, పరలోకం కలుగదు. కేవలము యేసుక్రీస్తు రక్తము ద్వారానే మనిషికి పాప విముక్తి, విడుదల, దేవుని రాజ్యంలోకి స్థానము కలుగుతుంది. ఇది దేవుని మాట చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు రక్తం ద్వారానే నాకు విమోచన కలుగుతుంది, నాకు పాప విముక్తి కలుగుతుంది, మోక్షం కలుగుతుంది, దేవుని పరలోక రాజ్యంలో నాకు స్థానం కలుగుతుంది అని మీరు బలంగా నమ్మితే, అప్పుడు మీరు మీ జీవితంలో చేసిన ప్రతి పాపం నుండి యేసుక్రీస్తు మిమ్మల్ని ఏం చేస్తారంటే, తన అమూల్యమైన రక్తము ద్వారా, నిర్దోషమైన రక్తము ద్వారా ఏం చేస్తారంటే మీ పాపములన్నిటినీ ఆయన తీసేసి మిమ్మల్ని మీ పాపం నుండి విమోచింపజేసి దేవుని పరలోక రాజ్యంలోకి స్థానమును మీకు కలగజేస్తాడు. దేవుడు ఈ చిన్ని మాటలను ఆశీర్వదించి మిమ్మల్ని కూడా మీ పాపముల నుండి రక్షించునుగాక. యేసు పరిశుద్ధమైన నామములో ఆమేన్.